పరలోక రాజ్యం వెళ్ళాలని ఇష్టపడుతున్న నీవు, దేవుని రాజ్యంలో చేరాలని ఇష్టపడుతున్న నీవు, మరి ఆయన రాజ్యంలో ఉండడానికి చేరడానికి దేవుడు ఏం చెప్పాడో తెలుసుకున్నావా? మరి దేవుడు చెప్పినట్టుగా జీవించడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? ఇలాంటి ప్రశ్నలు నీ జీవితంలో ప్రతి ఒక్కరూ వేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకంలో మానవ ఆకారంగా జీవించినప్పుడు తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చడానికి ఎక్కడ కూడా ఆయన దేనికి కూడా ఎక్కడ కూడా ఆయన రాజీ పడలేదు, మొహమాట పడలేదు. ఆయన సమస్తమును దేవుని కొరకు సమర్పించుకున్నాడు. అటువంటి సిద్ధపాటు, అటువంటి సమర్పణ, అట్లాంటి పూర్ణ హృదయంతో దేవుణ్ణి మనం వెతికి కనుగొని అనుసరించి ఆయన రాజ్యంలో చేరాలని వాక్యం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు.